Welcome to Suryakiran real estate. ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇది 42,000 రెంటల్ వచ్చే ప్రాపర్టీ, ఈస్ట్ ఫేస్ గల G+2 independent house అయితే తీసుకొచ్చాను. ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు please like, share and subscribe చేసుకోండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి కొత్తపేటలో ఉంటుంది. దిల్సుఖ్ నగర్ కి దగ్గరలో కొత్తపేటలో ఉంటుంది. ఓమ్ని హాస్పిటల్ కి ఎగ్జాక్ట్ గా మనకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది ఫ్రెండ్స్. ఇది ఓమ్ని హాస్పిటల్ నుంచి కొంచెం ముందుకు వస్తే టువర్డ్స్ నాగోల్ రోడ్ లో ఉంటుంది రిలయన్స్. చూడండి, ఈ రిలయన్స్ సూపర్ మార్కెట్ కి క్వైట్ ఆపోజిట్ లో దగ్గరలో మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. ఇది పెద్ద రోడ్ ఫ్రెండ్స్. ఇది 60 ఫీట్ రోడ్. ఇది ప్రపోజ్డ్ 100 ఫీట్ రోడ్ అనమాట. ప్రజెంట్ అయితే 60 ఫీట్ రోడ్ ఉంది. ఈ కొత్తపేట టు నాగోల్ వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డుకు దగ్గరలో ఏటీఎం సెంటర్ ఇది చౌరస్తా వచ్చేసి ఏటీఎం సెంటర్ చౌరస్తా ఇది. ఈ రోడ్కి ఎగ్జాక్ట్ గా మనకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయ్యింది. ఎలా ఉంది ఏంటి అనేది అవుట్లుక్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది, చూపిస్తాను చూడండి. ఇదే లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అన్ని కూడా ఇండిపెండెంట్ హౌసెస్. ఇక్కడ వచ్చేసి G+2 pent house గల ఇండిపెండెంట్ హౌసెస్ ఈ లొకాలిటీలో అన్ని కూడా మనకి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్ లొకేషన్ ఇది. ఈ లొకేషన్ లో మనకి బోరు, సంపు, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వెల్ డెవలప్డ్ గా లొకాలిటీలో మనకు ఉంది. ఎగ్జాక్ట్ గా మనకి కొత్తపేట మెయిన్ రోడ్ కి 2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. ఓమ్ని హాస్పిటల్ కి ఎగ్జాక్ట్ గా 2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే, 1.5 to 2 kilometre distance లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. ఇటు నుంచి నాగోల్ కూడా, నాగోల్ మెట్రో స్టేషన్ కూడా 2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. రెండింటికి మిడిల్ లోనే ఈ హౌస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మీకు చూపిస్తాను చూడండి. ఈస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ ఇది. 220 స్క్వేర్ యార్డ్స్ గల independent house, G+2 pent house గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో మనకి 42,000 రెంట్ వస్తుంది. ఎగ్జాక్ట్ గా 42,000 రెంట్ వచ్చే ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇదే లొకాలిటీ. మొన్న ఇక్కడ చిన్న చిన్న వర్క్స్ అయితే జరిగింది రోడ్డుకు సంబంధించి, అందుకే ఇదంతా కూడా తవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇదే హౌస్ చూడండి, ఇప్పుడు మీకు చూపించే హౌస్ ఈస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది 220 స్క్వేర్ యార్డ్స్ లో ఉంటుంది. ఇది దీని పక్కన కూడా అన్ని హౌసెస్ G+2 independent houses located అయింది. మంచి లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది రెంటల్ వాల్యూ అయితే ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే ఇది పాత లాస్ట్ 5 ఇయర్స్ నుంచి అందరు ఉంటున్నారు ఇందులోనే. రేట్స్ అయితే ఏం పెంచలేదు, హౌస్ రెంట్స్ అయితే ఏం పెంచలేదు. ఇప్పుడున్న టైంలో మనకి 42,000 రెంట్ వచ్చే ఇండిపెండెంట్ హౌస్ ఇది. 220 స్క్వేర్ యార్డ్స్ గల ఈస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చి మనకి కొత్తపేటలో ఉంటుంది. ఇంటి ముందు మనకి 30 ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇదే హౌస్ చూడండి.
ఇదే హౌస్ ఈస్ట్ ఫేస్ గల independent house. ఇది లోపల ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను మీకు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి 10 years, ground and first floor వచ్చేసి మనకి 10 years old గల independent house friends. ఇది సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి 5 years old గల ఇండిపెండెంట్ పైన కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈశాన్య మూలలో మనకి బోరు సంపు అయితే అన్ని ఇవ్వడం జరిగింది. మనకి కార్ పార్కింగ్ ఇట్లా ఉంది. కింద కూడా 2 BHK ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, పర్ఫెక్ట్ వాస్తు ప్రకారంగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఓనర్ దగ్గరుండి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఓనర్ చూసుకోవడం జరిగింది. ఇది మేస్త్రి అట్లాంటి వాళ్ళు ఎవ్వరు కట్టలేదు, బిల్డర్స్ అట్లాంటి వాళ్ళు ఎవ్వరు కట్టలేదు. ఇది ఓనర్ దగ్గరుండి కట్టించుకోవడం జరిగింది. మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్లో ఈ హౌస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది బోర్ ఇట్లా అన్నీ ఉన్నాయి చూడండి. కింద 2 BHK ఉంటుంది. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం ఫస్ట్ ఫ్లోర్కి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. మొత్తం కూడా రెంట్కి అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ మొత్తం కూడా రెంట్కి ఇవ్వడం జరిగింది. చాలా విశాలమైన రూమ్స్, పెద్ద పెద్ద రూమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ అయితే ఇలా ఉంటుంది చూడండి. అన్ని independent హౌసెస్, కాలనీ కూడా మంచిగా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, పర్ఫెక్ట్ వాస్తు ప్రకారంగా ఒక గల్లీ ఇవ్వడం జరిగింది. ఈస్ట్ ఫేస్ డోర్స్, బిల్డింగ్ ఈస్టే, డోర్స్ అన్ని కూడా ఈస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి ఎంత విశాలంగా ఉన్నాయో, చాలా పెద్ద రూమ్స్ ఫ్రెండ్స్. ఇది 220 స్క్వేర్ యార్డ్స్లో మనకి పైన మొత్తం మనకి 2 BHK అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది. ఇది 10 years old construction. Ground and first floor వచ్చి 10 years old construction. పైన సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి 5 years old construction అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, మంచి మార్బల్స్ ఇట్లా యూజ్ చేయడం జరిగింది. ఇది 2 BHK friends. ఇది 2 BHK అయితే ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ ఇట్లా అంత ఉంది ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్ ఇట్లా అంత ఉంది. మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్. ఇది మంచి మార్బల్స్ యూజ్ చేయడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది హౌస్కి వచ్చేసి. ఇది డైనింగ్ ఏరియా. ఇది డైనింగ్ ఏరియా. లోపల కూడా ఎలా ఉంది ఏంటంటే మీకు చూపిస్తాను చూడండి. ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ నుంచి వస్తే మనకి పూజ ఇట్లా అవన్నీ ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్ కూడా ఎంత విశాలంగా ఉంది చూడండి. చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది కిచెన్ కూడా మనకి. కిచెన్ ఇది వెంటిలేషన్ కూడా మంచి వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వెంటిలేషన్. ఇది పూజ రూమ్ చూడండి. ఇది పూజ రూమ్. పూజ రూమ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. 220 స్క్వేర్ యార్డ్స్లో మనకి 2 BHK అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా విశాలంగా ఉంటుంది. 3 BHK and 4 BHK కూడా ఇక్కడ చేసుకోవడానికి అవకాశం ఉంది. అయినా వీళ్ళు అప్పట్లో ఓల్డ్ కన్స్ట్రక్షన్ కాబట్టి ఇది 2 BHKనే వాళ్ళు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈ హౌస్ మొత్తం రెంట్ వచ్చేసి మనకి 42,000 రెంటల్ వస్తుంది. 220 స్క్వేర్ యార్డ్స్ గల east face G+2 independent house ఇది.
ఈ 2 బెడ్రూమ్స్లో చిన్న పాప ఉండడం వల్ల రూమ్స్ అయితే మనం కవర్ చేయలేకపోయాము. చాలా పెద్ద సైజులోనే ఉంటాయి రూమ్స్ అయితే. ఫస్ట్ ఫ్లోర్ చూస్తున్నాం మనం ప్రజెంట్ అయితే. పైన వచ్చేసి మనకి 2 ఉన్నాయి, 1 BHK 1 BHK అయితే పైన ఉన్నాయి. రెంట్స్కి ఇవ్వడం జరిగింది. ఇల్లు మొత్తం కూడా రెంట్కి అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, సేఫ్టీ గ్రిల్స్ ఇట్లా అవన్నీ కూడా ఉన్నాయి మనకి. సేఫ్టీ గ్రిల్స్ అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కూడా మనకి సేఫ్టీ గ్రిల్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. ఇది రీసెంట్లీ కన్స్ట్రక్షన్ కాబట్టి మంచి టైల్స్ ఇట్లా యూజ్ చేయడం జరిగింది చూడండి. వైట్ కలర్ టైల్స్, ఒకటి ఈస్ట్ ఒకటి నార్త్లో 1 BHK 1 BHK అయితే ఇవ్వడం జరిగింది. ఇల్లు మొత్తం మనకి రెంట్ అయితే 42,000 రెంట్ వస్తుంది ప్రజెంట్ ఉన్న టైంలో. ఓనర్ అయితే ఇక్కడ ఉంటాడు, దీనికి దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాడు ఓనరు. ఓనర్ NRI friends. ఇది బయట ఉంటాడు, అమెరికాలో ఉంటాడు ఓనరు. ఆయన వేరే ప్రాపర్టీ కోసం కొందామని చెప్పేసి ఇది అమ్మేస్తున్నాడు ప్రజెంట్ ఉన్న టైంలో. పైన చూడండి, పైన పిల్లర్స్ ఇట్లా ఉన్నాయి, మనం మీకు చూపిస్తాను. చుట్టుపక్కల లొకాలిటీ కూడా వెరీ డెవలప్డ్ లొకాలిటీ, చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఈ హౌస్ అయితే లొకేటెడ్ అయ్యింది ఫ్రెండ్స్. ఇది 220 sqyds గల east face G+2 independent house. ఇది కొత్తపేటలో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి మనకి 2 crores 50 lakhs చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. 2,50,00,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా మంచి లొకాలిటీ, వెరీ డెవలప్డ్ లొకాలిటీ, బాగుంటాయి. అన్నీ కూడా మనకి independent houses, G+2 independent houses ఉన్నాయి. మంచి రెంటల్ వాల్యూ వచ్చే అవకాశం ఉంది ఈ ఏరియాలో. మన metro station, bus stand, shopping malls and shops, kirana shops, medical షాప్స్కి అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా చాలా దగ్గరలో ఉండే ఏరియా ఇది. కొత్తపేట అంటే మీకు తెలుసు, ప్రైమ్ లొకాలిటీ. ఈ లొకాలిటీలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి 2,50,00,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి friends. Thank you, thank you so much my dear friends.